రాత్రికాల పూజాంగత్వేన పూర్వద్వారే ఋగ్వేద ప్రియే ఋగ్వేద సేవా భవధార్య. రెండుగాథ పలుకగనేల పలికెదిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట. నే పలికెద వేరెండుగాథ పలుకగనేల అని మనకు చెప్తారు పోతనామాత్యులు. పోతనామాత్యులు పలికేదేమో భాగవతం, పలికించేవాడు రామభద్రుడు. ఎందుకంటే పోతనామాచార్యుల వారు రామచంద్ర స్వామిని ఇష్టదైవంగా ఆరాధించాడు. ఆయన చాలా కష్టాలు పడ్డాడు. అటువంటి స్థితిలో ఆయన తెలుగులో మనకు భారత భాగవత ఇతిహాసాలన్నీ దొరుకుతున్నాయి అంటే పోతనామాత్యుల వారు ఇచ్చినటువంటి ప్రసాదమే మొట్టమొదటి తెలుగు కావ్యము. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ. ఎంత బాగా ఖచ్చితంగా చెప్పాడు. పిల్లలు అల్లరి చేస్తుంటే చెప్తుంటారు. వాళ్ళు చిన్నప్పుడు మన ఇంటి మీదకి వచ్చి చెప్పేవాళ్ళు. నేను కూడా పదేళ్ళు ఉన్నప్పుడు మా ఇంటి మీదకి వచ్చి చెప్పేవాళ్ళు అనమాట, ఏందమ్మయ్యా మీ స్వామి ఇలా కొడుతున్నారే అని. కాబట్టి అదే శ్రీకృష్ణుడు భాగవతంలో కృష్ణ లీల చాలా చక్కగా చెప్పాడు పోతనామాత్యులు. యశోద దగ్గరికి పోయారు. అరే
योपामायतनं वेद आयतनवान् भवति। असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति। यो मुष्यतपद आयतनं वेद आयतनवान् भवति। आपो वा मुष्यतपद आयतनम् आयतनवान्।